Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, M G road, Vijayawada. Chennai shopping mall లో క్రిస్మస్ సంక్రాంతి సంబరాలు. మీ Christmas shopping Chennai shopping mall లో చేయండి, వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి. కుటుంబం అంతటికీ కావలసిన అత్యాధునిక ఫ్యాషన్ వస్త్రాల షాపింగ్ తో పాటు మైమర్పించే విలువైన స్పాట్ గిఫ్ట్స్ తో మీ పండుగ షాపింగ్ మరింత ఆనందంగా జరుపుకోండి. The Chennai shopping mall, M G road, Vijayawada. M G road, Vijayawada. M G road, Vijayawada. M G road, Vijayawada.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. United Forum Bank Unions Vijayawada Dharna Chowk లో ధర్నా నిర్వహించింది. ఈ ధర్నాలో National Bank General Secretary Chandrasekhar పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ దేశంలో మొత్తం తొమ్మిది ఆర్గనైజింగ్ బ్యాంకులు ఉన్నాయని, తొమ్మిది ఆర్గనైజేషన్లు కూడా ఫ్రైడే బ్యాంకింగ్ కోసం పోరాడుతున్నాయన్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉదయం ఇరవై నిమిషాలు, సాయంత్రం ఇరవై నిమిషాలు అగ్రిమెంట్ లో సంతకాలు కూడా పెట్టడం జరిగిందని, సంతకాలు పెట్టిన తర్వాత ఇంప్రూవ్మెంట్ చేస్తామని చెప్పడం జరిగిందన్నారు. మూడు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంతవరకు దాని గురించి మాట్లాడడం లేదని, రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీలో స్ట్రైక్ చేస్తామని నోటీసులు ఇవ్వడం జరిగిందన్నారు.
జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్ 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 జిందాబాద్. We want Friday banking. We want Friday banking. Friday banking we demand. We demand, we demand. Friday banking we demand. We demand, we demand. We demand, we demand. Friday banking we
నా పేరు చంద్రశేఖర్. నేను N C B National Confederation of Bank Employees General Secretary మరియు United Forum of Bank Unions A P State Convener. United Forum of Bank Unions కింద ఈ దేశంలో తొమ్మిది యూనియన్లు ఉన్నాయి. నాలుగు ఆఫీసర్ ఆర్గనైజేషన్స్, ఐదు award staff organisation workmen unions. ఈ తొమ్మిది ఆర్గనైజేషన్లు ఫైవ్ డే బ్యాంకింగ్ కోసం పదో బైపార్టైట్ నుంచి పోరాడుతున్నాయి. పదో బైపార్టైట్ లో second Saturday, fourth Saturday holiday ఇవ్వడం జరిగింది. అలానే లెవెన్త్ బైపార్టైట్ లో డిమాండ్ చేసినప్పుడు దాన్ని ట్వెల్త్ బైపార్టైట్ లో డిస్కస్ చేస్తా ఉన్నారు. ట్వెల్త్ బైపార్టైట్ లో అగ్రి అయ్యి రోజుకి ఇరవై నిమిషాలు పొద్దున, ఇరవై నిమిషాలు ఈవినింగ్ పనిచేయడానికి ఒప్పుకొని అగ్రిమెంట్ లో సంతకం కూడా పెట్టడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంతకం పెట్టి ఈ ఫ్రైడే బ్యాంకింగ్ ఇంప్లిమెంట్ చేస్తాం బ్యాంకింగ్ ఇండస్ట్రీలో అని చెప్పడం జరిగింది. కానీ తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయడం మానేసి మూడు సంవత్సరాలు గడిచిపోయింది, దాని గురించి మాట్లాడలేదు. సో దానివల్ల మేము March two thousand twenty five strike లో పోతాం, ఇరవై నాలుగు ఇరవై తేదీలో స్ట్రైక్ లో పోతామని చెప్పి స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. చీఫ్ లేబర్ కమిషనర్ దగ్గర జరిగిన చర్చల్లో ఆ రోజు డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్స్ సెక్రటరీ వారు ఈ నిర్ణయం తీసుకోవాల్సిన అధికారాన్ని ప్రైమ్ మినిస్టర్ పంపిస్తూ ఫైనాన్స్ మినిస్టర్ ఆఫీస్ నుంచి ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి వెళ్ళింది. ఏ క్షణమైనా నిర్ణయం రావచ్చు అని చెప్పి అన్నప్పుడు మేము స్ట్రైక్ ని పోస్ట్ పోన్ చేసుకున్నాం. ఆరు నెలలు గడిచింది, ఇంతవరకు ఏ డిసిషన్ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి రాలేదు. సో దీనివల్ల దేశవ్యాప్తంగా ఉన్న ఎనిమిది లక్షల మంది బ్యాంక్ ఉద్యోగస్తులు, అధికారులు మరలా తిరిగి ఉద్యమం బాటపట్టారు. నిన్ననే Twitter ఉద్యమం చేయడం జరిగింది. మూడు లక్షల అరవై వేల మంది ఉద్యోగస్తులు, అధికారులు Twitter లో నిన్న తమ నిరసనని ప్రైమ్ మినిస్టర్ కి, ఫైనాన్స్ మినిస్టర్ కి తెలియజేశారు. ఈ రోజు ప్రతి స్టేట్ క్యాపిటల్ లో కూడా ధర్నాలు చేస్తున్నాం దేశవ్యాప్తంగా. జనవరి ఇరవై ఏడవ తేదీన ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫోర్త్ సాటర్డే సండే హాలిడే, ఇరవై ఆరు రిపబ్లిక్ డే హాలిడే. జనవరి ఇరవై ఏడవ తేదీ బ్యాంకుల్లో త్రూ దేశమంతా కూడా ఈ ఫ్రైడే బ్యాంకింగ్ సాధించడం కోసం దేశంలోని పబ్లిక్ సెక్టార్ బ్యాంకులన్నీ కూడా స్ట్రైక్ లో పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ స్ట్రైక్ కి మీ మద్దతు ఇవ్వాల్సిందిగా పాత్రికేయ రంగాన్ని, ప్రజల్ని కూడా కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే నూట యాభై దేశాల్లో ఈ రోజు ఆల్రెడీ ఫ్రైడే బ్యాంకింగ్ అనేది ఉంది, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అనేది ఉంది. ఈ రోజు బ్యాంకుల్లో ఉన్న వర్క్ ప్రెషర్ మనుషుల్ని తగ్గించడం వల్ల, ఉద్యోగస్తులు తగ్గించడం వల్ల, వర్క్ ప్రెషర్ పెరిగిపోవడం వల్ల ఆరోగ్యాలు కూడా దెబ్బతిని ఇబ్బందులు పడుతున్నారు. సో అందువల్ల మేము ఫ్రైడే బ్యాంకింగ్ డిమాండ్ చేస్తున్నాం. నూట యాభై దేశాల్లో ఉంది, మన దేశంలో ఆర్బీఐలో ఉంది, ఇన్సూరెన్స్ సెక్టార్ లో ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా ఉంది, చాలా వాటిలో మన దేశంలో కూడా ఫ్రైడే బ్యాంకింగ్ ఉంది. అది బ్యాంకింగ్ సెక్టార్ కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ జనవరి
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో కొలువైన శ్రీ గోపయ్య సమేత తిరుపతమ్మ అమ్మవారు పరివార దేవతలు రంగుల మహోత్సవం కొరకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రజల కోలాహలాలు, భక్తి శ్రద్ధల మధ్య రేపు ఉదయం పెనుగంచిప్రోలు నుండి బయలుదేరి మక్కపేట, చిలకల మీదుగా సాగి జనవరి ఆరున మధ్యాహ్నం జగ్గయ్యపేటలోని రంగుల మండపానికి చేరుకోనుంది. రేపు ఉదయం ప్రారంభం కానున్న ఈ వేడుకను భక్తులు కన్నుల పండుగ తిలకించనున్నారు. ఈ సందర్భంగా పోలీస్ అధికారులు, రెవెన్యూ సిబ్బంది, పంచాయతీ ఫైర్ సిబ్బంది, ఆరోగ్య అధికారులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు సమన్వయంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పలు జాగ్రత్తలు తీసుకున్నట్లు ఆలయ ఉప కమిషనర్ కార్యనిర్వహణాధికారి మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు తిరుపతమ్మ అమ్మవారు పదకొండవ పరివార దేవతల రంగుల మహోత్సవం భారీ వేడుకగా సాగుతుంది. తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం మాజీ చైర్మన్ నూతలపాటి చెన్నకేశ్వరరావు తన సొంత నిధులు సుమారు ఎనిమిది లక్షల వ్యయంతో పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కోలాటాలు, తీన్మార్ బ్యాండ్, డప్పు కళాకారులు, కేరళ నృత్యాలు, గిరిజన సాంప్రదాయ నృత్యాలు, కొమ్ము సన్నాయి బ్యాండ్లకు చెందిన సుమారు ఎనిమిది వందల మంది కళాకారులు ఆరు డీజేల సవ్వడితో వేలాది మంది భక్తులతో కిలోమీటర్ మేర ఊరేగింపు కొనసాగుతుంది. Vijayawada rural D C P Lakshminarayana, Nandigama A C P Tilak పర్యవేక్షణలో రెండు వందల మంది భారీ పోలీస్ బందోబస్తు, అగ్నిమాపక వాహనం వన్ not eight అత్యవసర చికిత్స అందించే మొబైల్ వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. నేటి మధ్యాహ్నం దాటిన తర్వాత పెనుగంచిప్రోలులోని విడిది మండపానికి చేరుకున్న దేవతా విగ్రహాలు రేపు మధ్యాహ్నానికి జగ్గయ్యపేట రంగుల మండపానికి చేరుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర భవిష్యత్తు విద్యపై ఆధారపడి ఉందన్న దృఢమైన నమ్మకంతో విద్యారంగానికి అత్యున్నత ప్రాధాన్యత ఇస్తూ పలు సంస్కరణలకు శ్రీకారం చుట్టారని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య అన్నారు. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం పోలంపల్లి గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సోమవారం ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా ముఖ్యమంత్రి విద్యను రాష్ట్ర అభివృద్ధికి మూల స్తంభముగా భావిస్తూ ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి విశేషమైన చర్యలు చేపట్టారని పేర్కొన్నారు.
ప్రభుత్వం మీ మీద చాలా అమ్మా నాన్న చాలా ఆశ పెట్టుకున్నారు కదా, ఎంతో కష్టపడి చదివిస్తున్నారు. వ్యవసాయం పనికి పోయో వ్యవసాయం చేసో చాలా కష్టపడి చదివిస్తున్నప్పుడు మనం కూడా అమ్మా నాన్నని సంతోషపెట్టే విధంగా బాగా కష్టపడి చదువుకోవాలి. క్రమశిక్షణ కావాలి, మార్కులు బాగా రావాలి, ఏ రోజు స్కూల్ మానేయకూడదు. టీచర్ లెసన్ చెప్పే ముందు ఎవరైతే కాన్సన్ట్రేషన్ తింటారో వాళ్ళకి చదువు బాగా వస్తుంది. ఏ రోజు చెప్పే లెసన్ ఆ రోజు ఇంటికి చదువుకోవాలి. డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
ఓకేనా? ఎవరైతే శ్రద్ధగా వింటారో, మీరు ఎవరైతే ఐదు రోజు రోజు ఇంటికాడ చదువుకుంటారో వాళ్ళకి చదువు బాగా వస్తుంది. అంతే కదా? డిసిప్లిన్ చాలా అవసరం. గవర్నమెంట్ స్కూలు బుక్స్ ఇస్తుంది, డ్రెస్ ఇస్తుంది, ఫుడ్ పెడుతుంది, డైట్ ఇస్తుంది కదా. బాగా చదువుకోరు కదా, తల్లికి డబ్బులు ఇస్తున్నాము. బాగా చదువుకుని అమ్మ నాన్న బాగా చూసుకోవాలి. ఓకేనా?
మచిలీపట్నంలోని మద్యం మత్తులో వీరంగం సృష్టించిన తాగుబోతులను నడిరోడ్డుపై నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లిన సంఘటన సంచలనంగా మారింది. మచిలీపట్నంలో ఎక్కడ చూసినా ఈ ఘటనపై చర్చించుకుంటూ పోలీస్ శాఖను అభినందించడం వినిపిస్తుంది. రాత్రి సమయంలో మచిలీపట్నం గణేష్ భవనంపై మందుబాబులు వీరంగం సృష్టించారు. అంతేకాకుండా మద్యం మత్తులో ఉన్నవారు రోడ్లపై నడిచి వెళ్లే వారిపై దాడికి పాల్పడమే కాకుండా అదేమంటే ప్రశ్నించే వారిపై దాడికి దిగిన సంఘటన చోటు చేసుకుంది. ఈ విషయం తెలుసుకున్న జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాల మేరకు ఈ ఘటనకు సంబంధించిన వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆర్పేట సీఐ యేసుబాబు ఆధ్వర్యంలో వీరంగం సృష్టించిన మందుబాబులను అదుపులో తీసుకున్న పోలీసులు నిందితులను నడిరోడ్డుపై నడిపించుకుంటూ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
బండి.
కృష్ణా జిల్లా గుడివాడ రూరల్ లింగవరం గ్రామసభలో ఒక వ్యక్తిపై దాడి చేసిన ప్రత్యర్థులు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పిజెంట్ర శ్రీనివాసరావు. ఆయన మీడియాతో మాట్లాడుతూ గ్రామంలోని చేపల చెరువు పంచాయతీ వారు పాట పెట్టగా తాను ఎక్కువ మొత్తంలో చెరువు దక్కించుకున్నానని, అది దృష్టిలో పెట్టుకుని గోపాలస్వామి, శివయ్య, చిరంజీవి రెడ్డి, మనోహర్ రెడ్డి అనేవారు దాడి చేశారని, వారు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలో ఉంటూ అధికారం చలాయిస్తున్నారని, ప్రభుత్వ అనుమతులు లేకుండా గోపాలస్వామి మట్టి వ్యాపారం చేస్తున్నాడని, తాను అధికారులకు ఫిర్యాదు చేసినా కక్ష పెట్టుకుని తనపై దాడి చేసినట్లు తెలిపారు. హార్ట్ పేషెంట్ అయిన నన్ను వారందరూ కాలుతో గుండెలపై తన్నారని, ఇష్టం వచ్చినట్టు కొట్టారని ఆరోపించాడు.
శ్రీనివాసరావు అండి, అది లింగవరం గుడివాడ మండలం అండి. నేను లింగవరంలో పంచాయతీ చెరువులు పాటలు పెడితే ఒకదానికి అందరు వాళ్ళు కావాలని తీసుకోవాలని తక్కువ తీసుకోవాలని చూస్తే నేను వెళ్ళి పోటీ పడి ఒక చెరువుని ఎక్కువ పాడారండి. తర్వాత రెండో చెరువు నేను పాడుకున్నానండి. చెరువుని ఎండిఓ గారు అడిగితే కంపలు కొట్టించుకోమన్నారండి. నేను శుభ్రం చేసుకోమన్నారు. శుభ్రం చేస్తాం మొదటితే అమ్మేశానని చెప్పి వాళ్ళు ఎండి గారికి కంప అమ్మేశారు. అంటే వాళ్ళకి చెప్తే ఆపేశానండి. ఆపేసి ఆ తర్వాత ఆ అది అయిపోయినాక నాది ఆకాగుడ్డలో కోసేశారండి. ఎల్ల పోసినాక మూడు టన్నులు పోసాను. వల లేపే తడికి కూడా లేపేశారండి. ఆ రోజు నేను కోపంతో నా తడికి లేపారు ఎవరని తిట్టానండి నేను. అది ఆ మందంతా మీద పడిపోయారు, అందులో ఆర్టిఫిషియల్ నేను. అది ఇక్కడ తరగ ఈ చెయ్యి కూడా లేపుతున్నదండి, ఈ చేయి పైకి లేపుతున్నా. ఆ మట్టి మాఫియానికి మట్టి మాఫియా చేయనివ్వట్లేదని నేను ఫోన్ చేస్తాను ఖర్చు పెట్టుకుని ఈ విధంగా నా చెరువు పాడానని చెప్పి నా ఊసు పెట్టుకుని నన్ను విపరీతంగా కొట్టేశారు. అందరూ కింద పడేసేసి ఒక్కనే అయిపోయాను. ఆ జనం లేకపోతే మాత్రం నేను చచ్చిపోయి ఉండేవా అయ్యా. ఆ మట్టి మాఫియా ఆపమన్నందుకు నేను చెరువు అది లక్షన్నర తీసుకుని మూడు సంవత్సరాలు తీసుకుంటే దాన్ని వంక పెట్టుకుని నన్ను ఈ రకంగా కొట్టించారండి. ఆ చిరంజీవి రెడ్డి వాడు అతను ప్లాన్ ప్రకారం ఆ గోపాల స్వామి గారు వీళ్ళందరూ కలిసి సంకేతం చూశారండి. అదృష్టం బాగుంది. ఈ హార్ట్ పేషెంట్ అండి, ఇదిగోండి నాకు హార్ట్ బాగా జరిగింది. గూడు కూడా లెక్కలేదండి. మట్టి దయచేసి అధిష్టానం అయ్యా, ఎనభై మూడు నుంచి నేను తెలుగుదేశంలో ఉన్నా, జనసేనలో ఉన్నా. నేను హార్ట్ పేషెంట్ అండి. ఇదిగో సంవత్సరం అయింది హార్ట్ పేషెంట్ అండి. కూర్చున్నామండి ఎగిరి తన్నేసి అందరూ ఓకముడి దాని మీద పడి నన్ను చంపడానికి ప్రయత్నించారండి. ఆ గ్రామంలో కొంతమంది అడ్డబెట్టకపోతే నన్ను చంపేసేవాళ్ళండి. నేను పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా రాజకీయాల్లో మీద తెలుగుదేశం పార్టీ ఉన్న వైసీపీలో చేరిన గ్రూప్ ద్వారా నన్ను ఆ గ్రూప్ అంతా పడిపోయి మీద ఆ నన్ను ఈ చంపేసే ప్రాంతం వీళ్ళు రక్షించకపోతే చంపే ఈ ఆర్ట్ ఇదంతా నిజం నాకు. దీని అంతకే కారణం ఆ గ్రామంలో నా పెద్ద చిరంజీవి రెడ్డి, తర్వాత గోపాలస్వామి, మందపాటి శివయ్య వీళ్ళు ఇటువంటి గ్రూపులు తయారు చేసి వచ్చిన గ్రూపు గ్రూపుగానే మమ్మల్ని పక్క దోసి, తెలుగుదేశం వాళ్ళందరూ పక్క దోసి, జనసేన చేస్తున్న పక్క దోసేసి వాళ్ళు విపరీతంగా ఆ గ్రామంలో మట్టి తోలుతారండి. మట్టి ఆ గోపాలస్వామి వాడు మైనింగ్ బిల్లు లేకుండా మట్టి తోలుతాడండి. అవి కూడా ఫోటోలు నేను డిఎల్పి వారికి ఇచ్చానని ఖర్చు పెట్టుకుని నా మీద ఏంటి ఇట్లా మట్టి తోలుతున్నాడు. ఇరవై ఏళ్ళ గత ఇరవై ఏళ్ళ నుంచి ఆ గోపాలస్వామి వాడు మట్టి తోలుతున్నాడు. ఎవరు ఏ పార్టీలో.
విద్యుత్ టూ టైం చేస్తూ ప్రజలకు ఇచ్చిన మరో హామీని సీఎం చంద్రబాబు అమలు చేశారని, విజన్ ఉన్న నాయకుడు పాలకుడైతే ప్రజలకు ఎంత మంచి జరుగుద్దో ప్రత్యక్షంగా చూపించారని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. మిగులు విద్యుత్ ఉన్న రాష్ట్రాన్ని పాలన చేతకాని జగన్ సర్వనాశనం చేశారని, గత ప్రభుత్వం ఆక్వా రంగాన్ని సర్వనాశనం చేసిందని, వారిపై యూనిట్ మూడు పాయింట్ ఐదు సున్నా పెంచుతూ ఆక్వా రైతులను కష్టపెట్టారని, సోలార్ పవర్ ఎనర్జీని సద్వినియోగం చేసుకోవడంలో కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందని, ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు సోలార్ విద్యుత్ లో రాయితీలు ఇస్తున్నారన్నారు. A P state warehousing corporation chairman Davi Venkateswararao, Janasena incharge Boragadda Srikanth తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు చారిత్రాత్మకంగా మొట్టమొదటిసారిగా మనం ఎప్పుడు విన్న విషయం ఒకటి వింటున్నాం, విద్యుత్ ఛార్జీలు తగ్గింపు. విద్యుత్ ఛార్జీలు తగ్గింపు అనేది అసలు ఎలా పాసిబుల్ అనేది ఎవరో ఊహించలేని సంగతి. ఎప్పుడైనా కానీ, ఎక్కడైనా కానీ, ఏ గవర్నమెంట్లో అయినా కానీ, ప్రపంచంలో ఎక్కడా కూడా జరగని జరగని విషయం. మనకి కాస్ట్లు పెరుగుతూ ఉన్నాయి, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ మీద ఛార్జీలు అవసరాలు పెరుగుతూ ఉన్నాయి, విద్యుత్ విద్యుత్ అవసరాలు. కానీ దానికి తగ్గట్టుగా స్పీడ్గా మనం కనుక దాని ప్రొడక్షన్ మనం ఇంప్రూవ్ చేసుకోలేకపోతే మనకి ఆటోమేటిక్గా విద్యుత్ ఛార్జీలు పెరిగిపోతాయి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా కానీ ఆయన ఆయన గవర్నమెంట్లో రాష్ట్రానికి ఏం అవసరం, రాష్ట్రం ఎలా చేస్తుంది, అంటే ఏమేమి అవసరాలని, మన మన ఆర్థికంగా ఎలా అభివృద్ధి చెందుతాం అనేది మీద దాని మీద పూర్తి విజన్ ఉన్న నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆయన హయాంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన దిగేసరికి మిగులు రా మిగులు విద్యుత్తులో ఉంది రాష్ట్రం. మిగులు విద్యుత్తు ఉన్న ఉన్న రాష్ట్రాన్ని పిచ్చి పిచ్చి నిర్ణయాలు చేసి అగ్రిమెంట్లు క్యాన్సిల్. ఆక్వారంగం దారుణమైన పరిస్థితిలో ఉంది. ఎస్పెషల్లీ మన గుడివాడలో ఆక్వారంగానికి నందివాడ మండలం మొత్తం ప్రసిద్ధి. బేసికల్లీ ప్రపంచంలో రా దేశంలోనే నెంబర్ వన్ మండలంగా ఉంది. అలాంటి మండలంలో మన మనకి మూడు వందల మూడు మూడు రూపాయల యాభై పైసలు ఉండే ఉండే కరెంట్ ఛార్జీల్ని రూపాయిన్నరకు తగ్గిస్తామని చెప్పడమే కాకుండా చేసి చూపించిన ఘనత మన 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 ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పేసి మరి ఒకసారి క్లియర్గా చెప్తా ఉన్నాను. ఇలా డైలీ అంటే మనకి చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. బేసికల్లీ ఏంటంటే పెద్ద పెద్ద మెగావాట్లలో మెగావాట్లో మనకి గిగావాట్లలో డేటా సెంటర్స్ వస్తున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఇంత ఛార్జ్ ఇంత అవసరాలు పెరిగినా కానీ ప్రభుత్వం ధైర్యంగా ఉంది, ఒక్క పైసా కూడా ప్రజల్లో ప్రజల్లో పెంచమని చెప్పేసి ధైర్యంగా ఉందంటే దానికి తీసుకున్న మన చర్యలను చూసుకోవాలి. Solar power, wind solar power కానీ విండ్ పవర్ కానీ రెన్యూవబుల్ ఎనర్జీ అనేది ప్రపంచంలో అత్యంత ఇంపార్టెంట్ పార్ట్. బేసిక్గా ప్రపంచ దేశాలన్నీ ఫాలో అవుతున్నాయి రెన్యూవబుల్ ఎనర్జీ గురించి. ఎనర్జీ ప్రొడక్షన్ ప్రొడక్షన్ చేయటం చేయటానికి కాకుండా రెన్యూవబుల్ ఎనర్జీకి ఎంత ఎంత అంత మంచి అంత గొప్పగా జరుగుతుంది ఏకైక రాష్ట్రం మంది మంది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అత్యధికంగా ఈ ఇవి తీసుకురావటమే కాకుండా గొప్పగా ఆలోచించి సోలార్ పవర్ రూఫ్ టాప్ చేయటం అనేది చాలా గొప్ప విషయం. అది ఎస్సీ ఎస్టీలకి మనం హామీ ఇచ్చిన హామీ ఇచ్చిన విధంగా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.